రాజమండ్రిలో అన్ని రకాల ఫర్నిచర్స్ వెరైటీస్కి కేర్ ఆఫ్ అడ్రస్ మన మోరంపూడి దిగువన డిమార్ట్ ఎదురుగా ఉన్న BedNsofas factory out let. ఈ వారం మనకి ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్లో వచ్చిన వెరైటీస్ ఏంటి, కొత్త వెరైటీస్ ఏమొచ్చాయని తెలుసుకునేందుకు వీరబాబు గారు ఉన్నారు. చాలా రోజులు ఆయన చూసి. సార్ వీరబాబు గారు, ఏం వెరైటీస్ చూపిస్తే పోతున్నారు ఈసారి?
సార్ ఇప్పుడు మొన్నటి వరకు అంతా సోఫా సెట్స్ చూపించాను సార్. ఇప్పుడు మనకు కొత్త రకం మలేషియా టేకు, ఫుల్ టేక్, బస్తా టేకు, ఈ ఎటువంటి ఐటమ్స్ కూడా అన్ని కూడా మనకు మంచాలు కూడా కార్డ్స్ ఈరోజు కార్డ్స్ చూపించడం జరుగుతుందండి. కార్డ్స్ కూడా మనకి ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని రకాలు కూడా మీకు చూపిస్తాను సార్.
అంటే ఏ ఏ సైజుల నుంచి ఏ సైజులు?
6x6, 5x6 ఈ మోడల్ ప్రతిదీ కూడా అండి మనకి 5x6 చేసుకోవచ్చు, 6x6 చేసుకోవచ్చు, ఏ విధంగా కస్టమైజ్ చేసుకోవచ్చు అండి. అది మనం చెప్పే మోడల్ పెట్టి ఆ మోడల్ పెట్టి మనకి ఏ సైజ్ కావాలన్నా చేసేవ్వడానికి మనం రెడీగా ఉన్నాం.
అన్ని సైజులు.
Okay sir.
Okay, thank you. ఒకసారి వెళ్ళి చూద్దాం.
Okay sir, మన దగ్గర 5x6 కానీ నుంచి 6x6 ప్రతి మోడల్ కూడా మీకు ఇంపోర్టెడ్, నాన్ టేక్, ఇదంతా లబ్బర్ వుడ్ అంతా కూడా మన దగ్గర ప్రతి ఐటెం కూడా మన దగ్గర దొరకడం జరుగుతుందండి. 6x6, 5x6, 4x6 ప్రతి సైజు కూడా ఏ సైజు కావాలంటే సైజు. ఇదంతా బస్తా టేక్ మీద తయారైందండి. ఇదంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఉంటుంది. ఇలాగ ఇంచుమించు మన దగ్గర వచ్చి ఒక 70 మోడల్ లాగా ఉంటాయి. ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ కూడా మనం చేయడం కూడా జరుగుద్ది. ఇదైతే మీకు ఫుల్ బస్తా టేక్తో నెంబర్ 1 బస్తా టేక్తో తయారవుతుందండి. ఇంచుమించు ఇది 1.5 దిమ మీద చేయడం జరుగుతుంది. ఇదంతా వర్క్ అంతా కూడా చాలా నీట్గా చాలా అఫీషియల్గా ఉంటుంది. ఇదంతా కూడా చాలా క్లాస్గా ఉంటుంది. ఇదంతా వర్క్ అంతా కూడా చాలా సింపుల్ వర్క్ అంటున్నారని చెప్పి ఇది చాలా సింపుల్గా కూడా చేయడం జరిగింది. ఇదంతా కూడా చాలా హెవీగా ఇంచుమించు 4.5 సైజు వచ్చేలా ఉంటుంది దిమ్మంతా కూడా. ఇటు ఈ మోడల్ అంతా కూడా చాలా హెవీగా చాలా రాయల్టీగా ఉంటుంది. అంతా కూడా ఇదంతా సాలిడ్ దిమ్మతో మన బస్తా టేక్ నెంబర్ 1తో చేయడం జరుగుతుంది ఇదంతా కూడా. కానీ ఇదే ఇలాగే మన ఇంచుమించు ఇంకోటి ఇదో మోడల్, ఇదంతా కూడా చెక్కుడు మోడల్ అంటాం. ఇదంతా కూడా చాలా హెవీగా కోడి వచ్చేటప్పటికి ఇంచుమించు మనకి చౌక వచ్చి 6 6 చౌకాల కింద వస్తాయి. ఇదంతా కూడా ఇది కూడా చాలా హెవీగా క్వాలిటీగా చాలా ఉందాగా ఉంటుంది. ఇది కూడా రాయల్టీగా అంటే చెక్కుడు కావాలన్న వాళ్ళకి ఇది చాలా చెక్కుడు చాలా అందంగా ఉంటుంది. తలకాడ కాలికాడ కూడా సేమ్ చెక్కుడు వస్తుంది. సైడ్ పట్లు కూడా చెక్కుడు వరకు వస్తుందండి.
చాలా బాగుంది.
ఇది చాలా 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 బాగుంటుంది మంచం కూడా. అంటే చెక్కుడు కావాల్సిన వాళ్ళకి ఇలాగా, చెక్కుడు వద్దన్న వాళ్ళకి అలాగా. అందులో ఇదో మోడల్ 6x6 sir.
6x6 అండి.
మనకి 5x6 కూడా చేసుకోవచ్చు. ఇది కూడా చాలా అఫీషియల్గా ఉంటుంది, చాలా నీట్గా చాలా ఉంది. ఇవన్నీ కూడా మనకి బస్తా టేక్తో నెంబర్ 1గా చేయడం జరుగుతుంది. అంతా కూడా క్వాలిటీ అంతా కూడా చాలా హెవీగా ఉంటుంది. ఇది కూడా ఇంచుమించు 4 అడుగుల దిమ్మ దాకా వస్తుంది మనకి. ఇది 1.5 దిమ్మ మీద చేయడం జరుగుతుంది కూడా. ఇదంతా కూడా చాలా ప్లెయిన్గా సింపుల్గా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ మన దగ్గర వచ్చేటప్పటికి ఇంచుమించు ఒక 70-80 మోడల్ దాకా ఉంటాయి. ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్లో చేయడం జరుగుతుంది. ఇది కూడా చాలా ప్లెయిన్గా సింపుల్గా హైట్ అది చాలా తక్కువగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి బస్తా టేక్తోనే నెంబర్ 1గా. ఇది మనకు చూపించడం కూడా ఇది.
ఇది బిగించి మనం ఓన్లీ స్కెల్టన్ టైప్లో చూపించడం కూడా జరుగుతుంది. ఇది లోన వచ్చేటప్పటికి ఐరన్ పోస్ట్ వస్తుంటాయి, పైన వచ్చేటప్పటికి 15 mm ప్లైవుడ్ వేస్తాం. ఇలాగ ఎవరు చూపించుండ్రు, మేము ఇది కూడా చూపిస్తున్నాం. ఇదంతా కూడా కర్ర మొత్తం వర్క్, ఒక్కొక్కటి ఒక్కొక్క వర్క్ కింద ఉంటుంది మీకు అంతా కూడా. ఇది వచ్చేటప్పటికి ప్రతి మంచం కూడా మీకు ఇంచుమించు మన దగ్గర ఇవన్నీ బస్తా టేక్ వస్తున్నాయి సార్.
ఇది బస్తర్ టేక్ ఫుల్, మధ్యలో ఐరన్ పోస్ట్ వస్తాయి.
సార్, ఐరన్ పోస్ట్ వస్తే మనకి ఇదంతా కూడా చాలా హెవీగా ఉంటుంది పోస్ట్ వచ్చేటప్పటికి.
చెక్కుడు బాగుంది
చాలా సింపుల్గా ఉంటుంది సార్ ఇది. ఇదంతా మలేషియా టేక్ అంటాం. ఇది మ్యాట్ పాలసీ ఇదంతా కూడా.
సార్. అంటే టేక్ అయితే మనకి లైఫ్ వస్తుంది.
ఇది బటర్ఫ్లై టేప్ అంటాం. టేకు ఇది మలేషియా టేకు.
ఈ మలేషియా టేక్ ఎంతకాలం?
ఇది కూడా మీకు లైఫే సార్. అంటే రేంజ్ కోసం వెళ్తే దాంట్లోకి వెళ్తారు, కొద్ది రేంజ్ ఎక్కువ అయితే దీంట్లోకి ఫుల్ టేక్లోకి వెళ్తుంటారు.
ఓకే,
ఇదంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ కానీ చాలా బాగుంటుంది. ఇదంతా కూడా చాలా అఫీషియల్గా ఉంటుంది. వాటర్ పడినా ఏం పడినా సరే మీకు జారిపోద్ది ఇదంతా కూడా.
వాటర్కి ఏమవుతుంది.
ఏమవుతుంది సార్, ఎంత గుమ్మడి ఏం పడవదు, వాటర్ ప్రూఫ్ టైప్ ఉంటుంది.
మోడల్ కూడా చాలా బాగా డిఫరెంట్గా ఉంది.
ఇది కూడా మ్యాట్ పాలసీ, మ్యాట్ పాలిష్. ఇది వచ్చేటప్పటికి బటర్ఫ్లై ఫామ్ మోడల్ అంటాం.
దీన్ని కూడా అంటే పాలిష్ పోతే చేయించుకోవచ్చండి.
ఏదైనా సరే సార్, పాలసీ ఏదైనా సరే తీసుకోవచ్చు మనకి. మ్యాక్సిమం 6-5 ఇయర్స్ కూడా ఇప్పుడు ఇదో మోడల్, ఇదో షేప్ టైప్ వస్తుంది. ఇది అదో బటర్ఫ్లై టైప్ చూసారు, ఇది షేప్ టైప్ ఇదంతా కూడా. ఇది కూడా చాలా బాగుంటుంది, మంచి మోడల్ వచ్చి. ఇలాగ మనం చాలా మన దగ్గర వచ్చేటప్పటికి చాలా రకరకాల మోడల్ మించి మోడల్ ఉంటాయి మన దగ్గర అన్నీ కూడా. వీటిలో 5x6 కావాలన్నా, 6x6 కావాలన్నా, 4x6 కావాలన్నా, ఏ మోడల్ కావాలన్నా మనం చేసేవ్వడం జరుగుతుంది. ఇదో షేపు, ఇదో షేపు, ప్రతిదీ కూడా మోడల్ మోడల్గా ప్రతిదీ మోడల్ మీకు మారుతుంటుంది. ఇది వచ్చేటప్పటికి ఫ్లాట్ వస్తుంది. ఇది టేక్ జాయ్ కింద ఉంటుంది. ఇది రోజు పాలసీ అండి ఇదంతా కూడా. ఇది వచ్చేటప్పటికి టేక్ పాలిష్ మీద ఫ్లాట్ టైప్ మోడల్ కూడా, ఇది కూడా చాలా సింపుల్గా.
ఈ టేకేనండి ఇది?
ఇది మలేషియా టేక్ అండి.
ఓకే, అంటే మన టేక్కి మలేషియా టేక్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
ఇదంతా డిఫరెన్స్ ఏంటంటే మీకు టేకులో 2-3 రకాలు ఉంటాయి. అలా ఆ రకాలను మలేషియా టేక్ అని అంటాం.
ఓకే, అది
ఇది వచ్చేటప్పటికి లబ్రుడ్, ఇది ఫ్యాన్సీ టైప్ అంటాం ఎంత కూడా ఫ్యాన్సీ మోడల్ ఎంత కూడా. ఇది 6x6, అవన్నీ 5x6. ఈ మోడల్ ప్రతిదీ మోడల్ కూడా మనకి
అంటే ఇప్పుడు టేక్కి ఈ ఫ్యాన్సీ మోడల్స్కి ఉన్న రేట్ డిఫరెన్స్ ఎంత ఉంటుంది సుమారుగా?
రేజ్మెంట్ సగం సగం తేడా వస్తుందండి, సగం సగం తేడా వస్తుంది.
సగం సగం. ఇది ఒక 50,000 ఉందంటే అది 25,000కి
దీన్ని మనకి 25,000 20 నుంచి మనకి స్టార్టింగ్ అవుద్ది. మనం కూడా ఏంటంటే దీనికి వారంటీ గ్యారంటీలు ఇవ్వడం కూడా జరుగుతుంది. 5 years warranty ఇస్తాం. ఏం ప్రాబ్లం వచ్చినా వాళ్ళ ఇంటికి వెళ్ళి మనం చేయడం కూడా జరుగుతుంటుంది. ఇంత కూడా మంచాలు ఇంచుమించు మన దగ్గర వచ్చేటప్పటికి చాలా రకాలు ఉంటాయండి, చాలా రకాలు. దీనికి ఇంకా మనకి బిగింపు సరిపోగా బిగించలేదు కానీ ఇంకా 3 రకాలు ఉంటాయి,
అంటే మారుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు.
మారుతుంటాయండి. అలా మారుతుంటే వెళ్తుంటే వస్తుంటాయి.
కస్టమైజ్ కూడా ఇస్తారు మీరు
బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరికి కూడా 6x6, 5x6, 4x6 ఏ మోడల్ కావాలన్నా, ఏ ఐటెం కావాలన్నా ఎలా కావాలని చేసుకోవడం కూడా జరుగుతుంది. ఇదంతా కూడా మనం ఓన్ తయారు కనుక ఆ వర్క్లోంచి మనం ఏ రకం కావాలన్నా కస్టమర్ని చేసుకోవడం కూడా జరుగుతుంటుంది.
సార్. అంటే వీటికి ఫ్యాన్సీకైనా టేక్కైనా మనం వారంటీ ఎలా ఇస్తాం?
దానికి వచ్చేటప్పటికి 5 years ఇస్తాం.
దీనికి వచ్చేటప్పటికి ఇది 5 ఇయర్స్ వస్తాం మలేషియా టేక్కి. ఫుల్ టేక్ వచ్చేటప్పుడు 10 ఇయర్స్ అలా వారంటీ ఇస్తామండి. ఇలాగ ఒక మోడల్ పెట్టి ఒక్కొక్క దానికి వారంటీ ఇవ్వడం జరుగుతుందండి. క్వాలిటీ విషయంలో అయితే మనం ఇంకా చూడట్లేదు, మనదంతా కూడా ఓన్ తయారు కనుక మన తయారంతా కూడా చూశారు. మా ఫ్యాక్టరీ అవుట్లెట్ కూడా మేము ఒక్క రోజు కూడా చూపించడం జరుగుద్ది. అది ఎక్కడ తయారైన చోట కూడా చూపించడం జరుగుద్ది మీకు. ఇదంతా కూడా మనకి ఫుల్ టేక్ బస్తా టేక్తో, నెంబర్ 1 బస్తా టేక్తో తయారవడం. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ కింద మీకు చాలా లుక్గా, చాలా అంటే చాలా క్లాస్ లుక్లో ఉంటాయి, డిజైన్ ఉంటాయి, ప్లేన్ ఉంటాయి, మనకి ఎలా కావాలో అలాగా. ఇది వచ్చేటప్పుడు చాలా హెవీగా కూడా ఉంటుందండి మంచం కూడా. ఇది చూస్తే మీకు చాలా రాయల్టీ లుక్ కూడా వస్తుంది, చూసుకోండి
ఓకే, చాలా బాగుంది.
చాలా.
మన ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఎప్పుడు కూడా ఎక్కువగా సోఫా వెరైటీస్ అన్నీ చూస్తూ ఉంటాం. ఈసారి వెరైటీ మంచాలన్నీ కూడా వచ్చాయి, రకరకాల మోడళ్ళు, ఇటు టేకు, అటు నాన్ టేకు, ఫ్యాన్సీ ఐటము, ఈ తర్వాత మలేషియా టేకులో వచ్చిన వెరైటీస్ అన్నీ కూడా చూపించడం జరిగింది. ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటాయి, కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఇవి ఖాతాదారులకు ఎప్పటికప్పుడు పరిచయం చేయడానికి వీరబాబు గారు మనకి ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు. సార్, ఈ టేకు మంచాలు సీజన్ ఎట్లా వెళ్తున్నాయి? బాగా వెళ్తున్నాయి ఏంటంటే కస్టమర్లు ఏమడుగుతున్నారు?
ఫుల్ టేక్ వచ్చేటప్పటికి కస్టమర్ వచ్చేటప్పటికి అంటే ఒక్కొక్క రకం ఒక్కొక్క టేస్ట్ ఉంటుందండి. ఒకరికి వచ్చేటప్పుడు ఫుల్ టేక్లోకి వెళ్తారు, ఒకరికి వచ్చేటప్పుడు హాఫ్ టేక్లోకి వెళ్తారు, అలాగే ఒకరికి కొంచెం ఫ్యాన్సీ, అలా ప్రతిదీ ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్ కింద ఆ కస్టమర్కి ఏ రకంగా టేస్ట్గా మనకి మూవ్ అవ్వాలనేది. అందుకే ఈ 4 రకాలు కూడా కలపడం కూడా ప్రతిదీ కూడా మనం ఎక్కువగా చేయడం కూడా. అందుకే ఒక రకం అంటే ఉండదు. మన దగ్గర వచ్చేటప్పటికి 70-80 మోడల్ దాకా ఉంటాయి. వాటిలో ఏది రకం నచ్చితే ఆ రకం, లేదు కస్టమర్కి ఏదైనా కావాలని వాళ్ళ ఫోటో తీసుకొచ్చినా అది కస్టమర్కి చేయడం కూడా మనం తయారు చేసి ఇవ్వడం కూడా మనకి చాలా.
మనం తయారు చేస్తాం.
ఎందుకంటే మనంతా కూడా తయారు ఓన్ తయారు వల్ల మనం చేయడం జరుగుతుంది సార్.
స్టార్టింగ్ ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ దాకా ఉంటాయి,
అయితే యాక్చువల్గా మన దగ్గర వచ్చేటప్పటికి 20,000 కానీ స్టార్టింగ్ ఉంటుంది ఫ్యాన్సీ. అక్కడ నుంచి ఇంకా మంచం అనేది ఇంకా ఎంతవరకు నడుచు, రోజ్ వుడ్ ఉంటుంది, టేక్ వుడ్ క్వాలిటీ పెట్టి ఉంటుంది.
దాని క్వాలిటీని బట్టి ఉంటుంది.
రోజ్ వుడ్ కూడా మనం చేయడం జరుగుతుంది. రోజ్ వుడ్ కూడా మీకు నెక్స్ట్ వీక్లో ఒకసారి చూపిస్తాను. రోజ్ వుడ్ క్వాలిటీ కూడా మనకి మంచి మోడల్ ఇవ్వచ్చు. ఆ క్వాలిటీ కూడా బస్తా టేకు రోజ్ వుడ్ అనేటప్పుడు మనకి టాప్ కర్ర మనం అంత కూడా 6 దాళ్ళు పెట్టి చేసిస్తామండి. ఎవరైనా ఒక వారాలు ఇస్తారు, 2 వారాలు ఇస్తారు అంటారు. మేము ఒక 2-3 వారాలు ఎక్కువ టైం తీసుకొని వాళ్ళకి కస్టమర్కి ఎలా కావాలంటే అలాగా ఆ మోడల్గా కొద్దిగా తరాలు తరాలు చూసేలాగా మేము చేయడం జరుగుతుంది.
జనరల్గా చూసాం కూడా మనం కూడా, ఏదైనా కస్టమర్ ఒక ఐటమ్ తీసుకున్న వాళ్ళు మళ్ళీ వచ్చి మీ దగ్గర 2-3 ఐటమ్స్ తీసుకున్న సందర్భం.
అదండి రిపీట్ అవుతున్నారండి, రిపీట్ అవుతున్నారు sir, repeat అవుతున్నారు.
Thank you very much.
నెక్స్ట్ మాకు పంపిస్తున్నారు సార్. మాకు మెయిన్ ఏంటంటే పంపించడం, మాకు ఎక్కువ రిషింగ్ అది బాగుంటుంది మాకు అందరు కూడా చాలామంది అంటున్నారు.
ఇది అంటే ఈసారి మనకి మంచాలన్నీ కూడా చాలా వెరైటీస్ వచ్చాయి చూడండి ఒకసారి. డిమార్ట్ ఆపోజిట్ ఉంటుంది, మోరంపూడి డౌన్లో ఉన్న డిమార్ట్ ఎదురుకుండా factory outlet bed and sofas. ఒకసారి విజిట్ చేసి వీళ్ళ పనితీరు కానీ లేకపోతే క్వాలిటీ, క్వాంటిటీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. కస్టమర్లు మరీ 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 కోరుకుని వెరైటీస్ అన్నీ కూడా ఇక్కడ లభిస్తాయి. వాళ్ళు కస్టమైజ్డ్ కూడా వాళ్ళు చూపించి అవసరమైతే ఆర్డర్ ఇవ్వచ్చు. ఇది ఈ వారం East news కోసం Ramanarayana. Thank you very much sir.
వస్తా.